ప్రైజ్ లార్డ్ అండి. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా నా శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు నాకు ఇచ్చిన ఈ మంచి సమయాన్ని బట్టి మరొకసారి ఎంతగానో దేవుని స్తుతిస్తున్నాను. ప్రభు మన జీవితంలో చేస్తున్న ప్రతి మేలుని బట్టి దేవునికి మరొకసారి నా నిండు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా భయంకరమైన ఎండ, వేడిమి, వడగాల్పు గత నెలంతా ఏప్రిల్ మాసమంతా కూడా ప్రభు కాచి కాపాడి, అలాగే మే నెలలో మనం ఇప్పుడు చూస్తున్నాము బహుభయంకరమైన ఎండల్ని. ప్రభు తన చల్లని మేఘములో హస్తములో మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మీ పిల్లల్ని, మీ సమస్త చేతి పనులను తన గాయపడిన హస్తములో దాచి నడిపించునుగాక. మంచిది, దయచేసి ప్రార్థించి ముందుకెళ్దాం. పరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రాలు. నాతో మాతో అనుదినం మాట్లాడుతూ మా జీవితాన్ని నడిపిస్తున్నందుకు వందనాలు. మరి ముఖ్యంగా ఈ పరిచర్యను మమ్మల్ని ప్రేమిస్తున్న ప్రతి కుటుంబాన్ని బట్టి స్తోత్రాలు. వారి కుటుంబంలో తండ్రి ఈ నెలంతా కూడా మీ చక్కనైన శాంతికరమైన జలముల యొద్ద నడిపించండి, శాంతితో నింపండి. ఒడ్డు మీద పొర్లి పారు జల ప్రవాహం వలె శాంతిని వారి జీవితంలో రాజేయమని వేడుకుంటున్నాం. మీ నామములో తండ్రి వారి హృదయానికి నెమ్మది ఇవ్వండి, వారి మనసుకు ప్రశాంతత కలుగునుగాక, వారి హృదయానికి నెమ్మది కలుగునుగాక. నా జనులు నా ఉపకారములు తెలుసుకుని తృప్తి నొందుతారన్నావు నాయన. అవును తండ్రి, మా ఆత్మకు, మా హృదయానికి, మా మనసుకు సమస్త జ్ఞానానికి మించిన దేవుని యొక్క సమాధానం మా హృదయ తలంపులకు, మా ప్రియమైన పరిచర్యను ప్రేమిస్తున్న మా ప్రియులందరికీ కూడా మీ శాంతి, సమాధానం, నెమ్మది కలుగునుగాక. ఈ పరిచర్యను మమ్మను నిత్యము జ్ఞాపకం చేసుకునయ్యా ఆదరిస్తున్న బిడలు, ఓదారుస్తున్న వారు, అలాగే వారి ఓదార్పు, వారి ఆదరణ కొరకు నాయన మేము కూడా కన్నీటితో ప్రార్థిస్తున్నాం. మేము కూడా తండ్రి ఉదయము మధ్యాహ్నము మాకు సమయం దొరికినప్పుడల్లా కూడా విజ్ఞాపన చేస్తున్నాము నాయన. వారి కన్నీరంతా తుడవండి, వారి దుఃఖమంతా తొలగించండి, శాంతితో సమాధానముతో నింపి నడిపించమని కొన్ని మాటల ద్వారా నన్ను మమ్మల్ని ఆదరించి ధైర్యపరిచి ఈ నెలంతా కూడా మీ గాయపడిన హస్తాల్లో, మీ షకీన మేఘములు, మీ చల్లనైన మేఘములు, మీ కృపగల కనికరం గల మీ కనుదృష్టిలో మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడమని దీవించమని యేసు క్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. Thank you అండి. చాలా మంచిది. మరి అనేకసార్లు తెలిసిన పాటల్లోంచి కొన్ని పాటలు పాడుతున్నాను. కొంతమంది ఈ పాట పాడమని కోరుకున్నారు. ఆ పాటలోంచి మరి రాసిన పాటలోంచి పాడాలని ఆశపడుతున్నానండి. Praise the lord. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. పోషించే దేవుడవు, కరుణించే యేసయ్యా, పోషించే దేవుడవు, కరుణించే యేసయ్యా, నెమ్మదినే నాకిచ్చి సంతోషమిచ్చావు, మీ నెమ్మదినే నాకిచ్చి సంతోషమిచ్చావు. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. కృపను చూపే దేవుడవు, కాపాడే యేసయ్యా, కృపను చూపే దేవుడవు, కాపాడే యేసయ్యా, ఆత్మనే నాకిచ్చి తోడు నీడయ్యున్నావు, మీ ఆత్మనే నాకిచ్చి తోడు నీడయ్యున్నావు. నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే.
ఘనతను ఇచ్చే దేవుడవు జీవించే యేసయ్యా, ఘనతను ఇచ్చే దేవుడవు జీవించే యేసయ్యా, నీతినే నాకిచ్చి ఆదుకొని ఉన్నావు, మీ నీతినే నాకిచ్చి ఆదుకోనున్నావు, నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. నా నా లా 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 లా, నా దేవుడవు నీవే, నా దేవుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే, నన్ను రక్షించే నా రక్షకుడవు నీవే. మంచిదండి, చాలా సంతోషం. మరి ఈ విధంగా అనేకసార్లు వ్రాయబడిన పాటల్లోంచి కొన్ని పాటలు మీకు వినిపిస్తూ ఉన్నాను, పాడుతూ ఉన్నాను. మీరందరూ కూడా చక్కగా మరి ఆనందంగా పాడుతున్నారు. అందుని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభు మీ జీవితాల్ని ఆశీర్వదించి దీవించునుగాక. మరి వాక్య సందేశంలోకి వెళుతున్నానండి. యెహోవా తన ప్రజల ఎడల ప్రీతి గలవాడు. అవునండి, నీ ఎడల నా ఎడల దేవుడు ఎటువంటి దేవుడంటే ప్రీతి గల దేవుడు. ఇంగ్లీష్లో వెల్ ప్లేసింగ్ అంటే ఇష్టం వేరే, ఇంకా ఇష్టానికి మించి మనం అంటాం ప్రీతి. చాలాసార్లు అంటాం ఇది నాకెంతో ప్రీతికరం. ఇక్కడ దేవుడు దేవుని యొక్క వాక్యం అంటుంది కదా, యెహోవా తన ప్రజల యందు, దేవుడు తన ప్రజల యందు ఎటువంటి దేవుడంటే ప్రీతి గలవాడు. ఆయన దీనులను రక్షణతో అలంకరించునని వాక్యంలో చూస్తున్నాం.
అవును ప్రియులరా, మన జీవితం కూడా మన యందు దేవుడు ఎప్పుడు ఎలాగుంటుందంటే తన జనుల ఎడల వెల్ ప్లీజ్డ్ అంట, అంటే ఎంతో ప్రీతిని కలిగినట్టుగా వాక్యంలో చూస్తున్నాం. మనం కూడా మన జీవితం కూడా మన ప్రవర్తన, మన మాట ఆయన దృష్టికి మన జీవితం కూడా ఎలాగుండాలంటే ప్రీతికరంగా ఉండాలా. చూడండి, మనకిష్టమైనప్పుడు మనకు ప్రీతికరంగా, మన బిడ్డలు ఉన్నప్పుడు అందరినీ ప్రేమిస్తాం, అందరినీ ఒకటిగానే చూసుకుంటాం. కానీ కొంచెం ప్రీతిగా ఉన్నవారిని మరి ఎక్కువగా కొంచెం మరి మాట మనం వింటాం. కానీ ఇక్కడ బైబిల్లో కనుక చూస్తే అంటే నీ జీవితం, నీ ప్రార్థన జీవితం, నీ ఆత్మీయ జీవితం, నీ వ్యక్తిగత జీవితం ఎలాగుండాలంటే దేవునికి ప్రీతికరమైన జీవితాన్ని జీవించాల. యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు. అవును ప్రియులరా, మరి మన యందు దేవుడు ఎలాగున్నాడు? కోపించే దేవుడు కాదు, అసహించుకునే దేవుడు కాదు, లేకపోతే దూరము చేసే దేవుడు కాదు. ఆయన మన యందు ఎల్లప్పుడూ ప్రీతిగా ఉంటాడంట. ఎంత చక్కటి మాట. ఇదే బైబిల్లో కనుక చూస్తే సామెతల గ్రంథములో పదహారవ అధ్యాయము ఏడో వచనాన్ని చూస్తే, ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగినప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేయునంట. అంటే ఇక్కడ దేవుడు తన ప్రజల యందు ప్రీతి గలవాడు, కరెక్టే. మనం కూడా మన ప్రవర్తన, మన మాట, మన చూపు, మన తలంపు, మన హృదయాలోచన, మన పడక నడక సమస్తం ఇక్కడ చూస్తే ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు ఆయన వాని శత్రువులను సహా వానికి మిత్రులుగా చేస్తాడంట. మన శత్రువులు మిత్రులైపోతారంట. ఎందుకు? కారణం ఏంటంటే దేవునికి మనం ప్రీతిగా ఉన్నప్పుడు, ఇష్టంగా ఉన్నప్పుడు, వెల్ ప్లీజ్డ్ అంటే ఇష్టం కంటే ఇంకా కొంచెం ఎక్కువ ప్రీతికరంగా ఉన్నప్పుడు. మరి ఈ లైవ్ చూస్తున్న మన జీవితంలో మన హృదయము, మన మనస్సు, మన ప్రవర్తన అన్నిటికంటే ముఖ్యంగా ఎలాగుంటుంది?
ఇక్కడ ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులను కూడా దేవుడు ఏం చేస్తాడంటే మిత్రులుగా చేస్తాడంట. శత్రువులు మిత్రులు అయిపోతారంట. ఇంత గొప్ప కార్యం. కాబట్టి ఈ దినము నుంచి మన ప్రవర్తన, మన ప్రార్థన జీవితం, మనం జీవించే విధానం, ఇంకొక విధంగా చెప్పాలంటే మన హృదయం, మన అంతరంగం, మన ఆత్మీయ జీవితం, మన కుటుంబం, మన పిల్లలు, మన కలిగినంతటి కలిగినంతటిది దేవునికి ప్రీతికరమైందిగా ఉన్నదా? ప్రీతికరమైన జీవితాన్ని జీవిస్తున్నామా? ఒక్కసారి మనము ఆలోచించాలి ప్రియులారా. ఇది ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఐదవ అధ్యాయము పదో వచనం చూస్తే, గనుక ప్రభువుకేది ప్రీతికరమైందో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునుడి. ఇంకా కొంచెం పైనుంచి చదివితే మనకు అర్థమవుతుంది. పూర్వమందు మీరు చీకటి అయి ఉన్నారు, చీకటి అయి ఉంటిరి, ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. అంటే ఇంతకు ముందు మన జీవితం అంధకారంగా, చీకటిగా, అంటే ఒక విధంగా చెప్పాలంటే పాపములో ఉంది అని అర్థం. పూర్వమందు చీకటి అయి ఉంటిరి, పాపములో ఉన్నాం, బలహీనతలో ఉన్నాం. ఇప్పుడైతే ప్రభునందు వెలుగై ఉన్నారు. చీకట్లో ఉన్న మన జీవితాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు ప్రియులారా. వెలుగు ఫలము సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది. వెలుగు యొక్క ఫలము, వెలుగు యొక్క రిజల్ట్ ఏంటి అంటే, ఇక్కడ ఆత్మీయమైన ఒక వెలుగు యొక్క రిజల్ట్ ఏంటి? ఇప్పుడు వెలుగు పడినప్పుడు అక్కడ చీకటి వెళ్ళిపోతుంది, ఒక లైట్ వేసినప్పుడు. అలాగే చీకటి జీవితంలో నుంచి మన జీవితం వెలుగులోకి వచ్చిన తర్వాత ఆ వెలుగు యొక్క ఫలం సమస్త విధములైన మంచితనం అంట. ఒక మంచితనం కాదు, ఒక విషయానికి మంచితనం మంచితనం చేయటం కాదు. అంటే ప్రతి ప్రవర్తనలో, మాటలో, ప్రతి క్రియలో సమస్త విధములైన మంచితనం అంట. నీతి సత్యమును వాటిలో కనబడుచున్నది. అంటే వెలుగు దేంట్లో, వెలుగు ఫలము దేంట్లో కనబడుతున్నది? సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచుంది. కనుక ప్రభువుకేది ప్రీతికరమైందో దాన్ని పరీక్షించుతూ వెలుగు సంబంధుల వలె నడుచుకునడి. అంటే ప్రభుకేది ప్రీతికరమైంది? సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమును వాటిలో కనబడుచున్నది.
ఇటువంటి జీవితాన్ని మనం జీవించినప్పుడు దేవునికి ప్రీతికరంగా మన జీవితం ఉన్నట్టే. అందుకే ప్రభువుకేది ప్రీతికరము, మనకు మన కుటుంబానికి ఏది ప్రీతికరమో అది కాదంట. ఆ ప్రభుకు ఏది ప్రీతికరమైందో దాన్ని పరీక్షించుచు వెలుగు సంబంధుల వలె నడుచుకునుడి. అప్పుడు మన జీవితాలకు సమాధానం ఉంటుంది ప్రియులారా, నెమ్మది ఉంటుంది, నిబ్బరం ఉంటుంది. ఏ బెదురు, ఏ భయం ఉండదు, ఏ దిగులు, ఏ చింత, ఏ కలవరం నిన్ను కలవర పెట్టదు. ఎందుకు? పరీక్షించి దేవునికి ఏది ప్రీతికరం అది చేస్తున్నావు. లైఫ్ చూస్తాను మీ జీవితంలో ఈ మీ భయంకరమైన ఎండవేళలు ప్రభు తన చల్లని హస్తాలు మీ మీద ఉంచునుగాక. వడగాల్పు నుంచి, ఎండ దెబ్బ నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాన్ని, మీ పిల్లల్ని రక్షించునుగాక. ఏ కీడు మీ కుటుంబాలకు కలగకుండునుగాక. మీ జీవితాల్లో మంచి కార్యములు జరుగునుగాక. అయితే ప్రభువుకేది ప్రీతికరమైందో, ప్రభుకేది ప్రీతికరము కాందో పరీక్షించాలంట. దాన్ని విసర్జించాలా, దాన్ని వదిలేసేయాలా, దాన్ని తీసేసుకోవాలా, రక్తంలో కడిగి వేసుకోవాలా, వెలుగు సంబంధుల వలె నడుచుకోవాలా. పూర్వమైతే చీకట్లో నడుచుకున్నాం, చీకటి జీవితాన్ని జీవించాం. దాని ఫలం మరణం, వ్యాధి, భయం, బలహీనత, చీకటి. అయితే వెలుగు ఫలమైతే సమస్త విధములైన మంచితనము, నీతి, సత్యమను వాటిలో కనబడుచున్నది. అవును, ప్రభువుకు ఏది ప్రీతికరమో అది చేయాల. యెహోవా తన జనుల ఎడల ప్రీతి గలవాడట. అవును ప్రియులరా, మీ కుటుంబముని, మిమ్మును దేవుడెంతో ప్రేమిస్తున్నాడు. మీ జీవితాన్ని ప్రేమించటమే కాదు, మీరంటే దేవునికి ప్రీతికరమంట. తన జనుల ఎడల యెహోవా ప్రీతి గలవాడు. తన ప్రజల యందు ఎటువంటి దేవుడంటే ప్రీతి గలవాడని వాక్యం అంటుంది. ఇదే బైబిల్లో గనక చూస్తే ఫిలిప్పీలు నాలుగో అధ్యాయం పద్దెనిమిదో వచనాన్ని కనుక చూస్తే, నాకు సమస్తమును సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు ఎపఫ్రోది వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేకుండా ఉన్నాను. అవి మనోహరమైన సువాసన దేవునికి ఇష్టమును, దేవునికి ప్రీతికరమును ఇష్టమునయున్న యాగములై ఉన్నవి.
దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చునుగాక. ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో మీ కుటుంబాన్ని గురించి, మీ పిల్లల గురించి, మీ అప్పుల గురించి, ఆర్థిక సమస్యల గురించి ఒకవేళ కలవరపడుతున్నావా, దిగులు చెందుతున్నావా, భయపడుతున్నావా? దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసు మహిమలో ప్రతి అవసరము తీర్చును. ఇక్కడ చూస్తే నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది, మీరు పంపిన వస్తువులు. అంటే సేవ చేస్తున్న అపోస్తులైన పౌలు గారికి ఫిలిప్పు సంఘం ఎలాగుందంటే కొన్ని వస్తువులు పంపించారంట. వాటిని పుచ్చుకొని ఏమీ తక్కువ లేకుండా ఉన్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమునైన యాగములై ఉన్నవి. అప్పుడప్పుడు నీ ప్రార్థన, నీ అర్పణ, నువ్వు దేవునికి ఇచ్చేది, నువ్వు దేవుణ్ణి ప్రేమించి మొట్టమొదటిగా నీ మొదటి భాగాన్ని తీసి వెంటనే నువ్వు ఇచ్చేది, అది దేవునికి ఎలాగుందంటే మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమునైన యాగములైన అంట. ఎంత గొప్ప కార్యం అండి. అవును ప్రియులరా, మన అర్పణ, మన విత్తనం, అప్పుడప్పుడు మన విత్తిన విత్తనం కూడా దేవునికి ప్రీతికరమైందిగా చేస్తుందంట. ఇక్కడ చూస్తే నేనేమీ తక్కువ లేకుండా ఉన్నాను, అవి మనోహరమైన సువాసనయు దేవునికి ప్రీతికరమైన ఇష్టమునై ఉన్న యాగములై ఉన్నవి. ఏదైతే పంపించిన వస్తువులు ఉన్నాయో ఆ వస్తువులు ఎలాగున్నాయంటే అవి మనోహరమైన సువాసనయు. ఎవరికి? ఇతనికి కాదు, పౌలు గారికి కాదు, దేవునికి మనోహరమైన సువాసన అంట. అందుకే బైబిల్లో చూస్తే నోవాహు గారు నలభై దినాలు వర్షం వచ్చిన తర్వాత అంతా మునిగిపోయి భూమి మీద ఉన్న ప్రజలందరూ మరణించిన తర్వాత ఓడలోంచి బయటికి రా రావడానికి కొన్ని దినములు, కొన్ని నెలలు పట్టింది. నీరంతా ఎండిపోయినాక బయటకు వచ్చినాక నోవాహు గారు ఒక విషయాన్ని చేసినట్లుగా చూస్తాం. మీరు ఆది కాండం ఎనిమిదో అధ్యాయాన్ని కనుక చూస్తే మీకు అర్థమవుతుంది. మరి తను బయటకు వచ్చిన తర్వాత దేవునికి ఒక అర్పణ అర్పించాడంట. ఆ అర్పణను బట్టి దేవుడు పవిత్రమైన వాటిలోంచి కొన్నింటిని అర్పించినప్పుడు దేవుడు చాలా సంతోషపడ్డాడు. వాటిని దేవుడు స్వీకరించినట్లుగా, ఆ అర్పణ అంగీకరించినట్లుగా చూస్తున్నాం. సువాసన ఆగ్రహించినట్లుగా వాక్యములో రాయబడింది. కొన్నిటిని అర్పించాడు. బైబిల్లో ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనం ఆదికాండం. అప్పుడు నోవాహు యెహోవాకు బలిపీఠం కట్టి పవిత్ర పశువులన్నింటిలో అన్నీ వచ్చినాయి, అన్ని జంతువులు జతలు జతలుగా వచ్చినాయి. కొన్నింటిని దేవుడు పవిత్రమైన వాటిని ప్రక్కకుంచమన్నాడు. మీరు కొంచెం ముందు అధ్యాయాలు చదివితే మీకు అర్థమవుతుంది. పవిత్ర పశువులన్నింటిలో, పవిత్ర పక్షులన్నింటిలో కొన్ని తీసుకొని ఆ పీఠం మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన ఆగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించెను. ఎందుకనగా నరుల హృదయాలోచనలు వారి బాల్యం నుండి చెడ్డది. నేను ఇప్పుడు చేసిన ప్రకారం ఇక సమస్త జీవులను సంహరించెను. ఇక్కడ చూస్తే నోవాహు చేసిన ఒక మంచి కార్యం. మొదటిగా మీరు బైబిల్లో గనుక చూస్తే హేబెలు అర్పణ అర్పించాడు. అర్పణ దేవుడు అంగీకరించినట్లుగా చూస్తున్నాం. కయీను అర్పించాడు. కయీను కూడా అర్పించాడు. కయీను అర్పించినప్పుడు కయీను అర్పించినప్పుడు కయీను అర్పణ బైబిల్ కనుక చూస్తే అంగీకరించలేదు. కనుక ఆల్రెడీ భూమిని శపించాడు. భూమిలోంచి ఆ పంటలోంచి తీసుకొచ్చినట్లుగా, ఏదో కొంత తీసుకొచ్చినట్లుగా దేవునికి వాక్యంలో చూస్తున్నాం. రుచులు వాటిని రక్త బలులతో వస్తున్నాడు. తన స్వనీతితో కాక రక్తముతో, రక్త బలులతో, అంటే ఆ పశువులోంచి క్రొవ్విన వాటిని, తొలుచులు వాటిని, తను తీసుకొచ్చిన వాటిని దేవుడు అంగీకరించినట్లుగా వాక్యంలో చూస్తున్నాం. అదే మొదటి అర్పణ ప్రియులారా, అంగీకరించింది. ఆ తర్వాత ఇక్కడ చూస్తే నోవాహు గారు చేస్తున్నాడు. అందరూ భూమి మీద అందరూ కూడా నశించిపోయిన తర్వాత, మరణించిన తర్వాత తను బయటికి వచ్చిన వెంటనే పవిత్రమైన పక్షులన్నింటిలోంచి కొన్నింటిని తీసుకొస్తున్నాడు. పక్షుల్లో, జంతువులలో, పవిత్ర పశువులన్నింటిలో, పవిత్ర పక్షులన్నింటిలో కొన్ని తీసుకొచ్చి ఆ బలిపీఠం మీద దహన బలిగా అర్పించిందంట. దేవుడు దాన్ని ఇంపైన సువాసనగా ఆగ్రహించి నాగ్రహించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా శపించను. ఎందుకనగా నరుల హృదయాలోచనలు వారి బాల్యం నుండి చెడ్డదే.
అంటే అలాగే ఉంటుందంట, అలాగే ఉంటుంది. ఉన్న దాన్ని బట్టి నరులను ఏం చేస్తాడంటే నశింపజేసినట్లుగా చూస్తున్నాం. కానీ ఇక మీదట ఆ ప్రకారము చేయను, సంహరింపను. ఏదైతే అర్పణ అర్పించాడో, ఒక బలి అర్పించాడో, ఆ అర్పణను బట్టి దేవుడు ఒక ప్రమాణం చేస్తున్నాడు. దేవునికి ఇది ప్రీతికరమైందంట. దీన్ని బట్టి ప్రభు అంటాడు, ఒక మాట ఇస్తున్నాడు. ఏమనంటే, ఈ అర్పణ తర్వాత ఇక మళ్ళా ఇటువంటి జల ప్రళయం రాదు రాదు. ఇక మీదట ఇకను సమస్త జీవులను సంహరించను. అంటే నోవాహును తన సంతానాన్ని తన తరతరములతో ఒక నిబంధన చేస్తున్నాడు. ఇంత గొప్ప భాగ్యం, ఇంత గొప్ప ఆశీర్వాదం. అంటే ఒక అర్పణ ఎంత ప్రీతికరంగా చేసిందో మనం అర్థం చేసుకోవాలి. దానికి ముందుగా అర్పించినట్టుగా ఎక్కడ లేదు. కానీ ఆ తర్వాత జల ప్రళయం అయిపోయినాక అర్పించిన అర్పణ యెహోవాకి ఇంపైన సువాసనగా ఉందంట. అవును పిల్లలరా, అప్పుడప్పుడు మన ప్రార్థన దేవునికి ప్రీతికరంగా ఉంటుంది. మన విశ్వాసంతో దేవునికి ఇచ్చేది, మనం ఇచ్చేది అనుకుంటాం, అది దేవునికి ప్రీతికరమైంది. ఇక్కడ ఒక వాగ్దానం చేస్తున్న ఎటువంటిదంటే, నేనిప్పుడు చేసిన ప్రకారం ఇకను సమస్త జీవులను సంహరింపను. అంటే సమస్త జీవులతో తనతో ఒక నిబంధన చేస్తున్నాడు. దేని తర్వాత? తను విత్తిన ఒక విత్తనం, ఒక అర్పణ, దేవుని కొరకు ఒక బలిపీఠం మీద పెట్టిన అర్పణ తర్వాత తన తదనంతరానికి ఒక వాగ్దానం చేస్తున్నాడు, ఇకను సంహరింపను. అవును, అప్పుడప్పుడు మన అర్పణ మన భవిష్యత్తు కాలాలను దీవిస్తుంది, అనేక ఆపదలను తప్పిస్తుంది, దేవుని వాగ్దానాలు పొందుకునేలాగా చేస్తుంది. ఇక్కడ ఒక ప్రామిస్ చేస్తున్నాడు దేవుడు. సమస్త జీవులంట, అనగా మనుషులతోనూ పశువాదులతోనూ పక్షులతోనూ సమస్త జీవులతో ఒక నిబంధన చేస్తున్నాడు. నేను ఇప్పుడు చేసిన ప్రకారం ఇకను సమస్త జీవులను సంహరింపను. వారి హృదయ ఆలోచన బాల్యం నుండి చెడ్డదే, ఇంతకు ముందుంది, ఇంకా ఎప్పుడు ఉంటుంది. కానీ అర్పణ తర్వాత ఒక దేవుడు ఒక నిర్ణయాన్ని తీసుకుంటున్నాడు. అవును పిల్లలారా, నీ ప్రార్థన, నీ విశ్వాసం దేవునికి ప్రీతికరమైనప్పుడు, నీ విత్తే విత్తనం అప్పుడప్పుడు నీ విత్తనం దేవునికి ప్రీతికరమైపోతుంది. వెంటనే ఒక వాగ్దానం చేస్తున్నాడు ఇక్కడ.
వెంటనే ఒక నిబంధన చేస్తున్నాడు, వెంటనే ఒక కార్యం మాట్లాడుతున్నాడు. నేను ఇప్పుడు చేసిన ప్రకారం చేయ. వారికి ఎప్పుడు అలాగే ఉంటుంది, కానీ నిబంధన అంటే ఎప్పుడు గుర్తుకొస్తుందంట. అంటే ఒక అర్పణ ఎంత వాల్యుబుల్ అర్థం చేసుకోవాలా. ఒక అర్పణ, నువ్వు విత్తిన విత్తనం దేవునికి ఎంత ప్రీతికరమో అర్థం చేసుకోవాలా, ఎంత ప్రీతిగా నిన్ను మార్చేస్తుందో అర్థం చేసుకోవాలా. అవును ప్రియులరా, అనేక ఆపద నుంచి మనల్ని తప్పిస్తుంది. ఇక సమస్త జీవులను సంహరించెను. తనే కాదు, తన కుటుంబానికే కాదు, సమస్త జీవుల కొరకు ఒక వాగ్దానం చేస్తున్నాడు. అవును, అప్పుడప్పుడు నీ వస్తువేనా, నీ ఆర్థికంగానా, నీ ప్రార్థనేనా అంటే దేవునికి అది ఎలా మార్చివేస్తుందంటే నీ జీవితాన్ని దేవునికి, దేవుని పట్ల దేవునికి ప్రీతికరమైందంట. వెంటనే ఆగ్రహించి ఒక ప్రమాణం చేస్తున్నాడు, ఒక వాగ్దానము చేస్తున్నాడు. ఇక నువ్వు అలా నేను చెయ్యను, ఇంక ఎప్పుడు అలా చేయను. ఎంత గొప్ప కార్యం అండి. అవును, ఈ లైవ్ చూస్తున్న మీ జీవితంలో దేవుడు తన ప్రజల యందు ప్రీతి గలవాడు. నిన్ను స్వస్థపరుస్తాడు, నిన్ను దీవిస్తాడు ఆయన. యేసయ్య నీ సమస్యలు తొలగిస్తాడు ఆయన. రక్తములో నీ ప్రతి పాపాన్ని కడిగి వేస్తాడు. ఆయన దెబ్బల చేత నీకు స్వస్థత, నీ భయాలన్నీ తొలగిపోతాయి, నీ అప్పులన్నీ తీర్చబడతాయి. అయితే నీ జీవితం, నా జీవితం ప్రభువుకు ప్రీతికరమైన జీవితాన్ని మనం జీవిస్తున్నామా? అటువంటి జీవితం లేకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలా. ప్రభా, నా ప్రవర్తన, నా మాట, నా క్రియ, నా విత్తనం, నేను చేసే ప్రతి పని నీకు ప్రీతికరమైందిగా ఉండాలా ప్రభా.